హాయ్ హలో, నేను మీ CM SHOW Venkanna. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మల్కాపూర్ విలేజ్ లో నిన్న మధ్యాహ్నం 4 గంటల సమయంలో గుట్టకైతే పెద్ద పులి సంచరిస్తుందనే సమాచారం తెలిసింది. దీనికి మన ప్రజలందరూ అయితే భయపడడం జరుగుతుంది. ఫారెస్ట్ ఆఫీసర్స్ రావడం జరిగింది. అయితే ఈ రోజు కంపల్సరీ దాన్ని చూసి దానికి బోన్లు తయారు చేయడమా లేకుంటే ఎలాగ దాన్ని గుట్ట నుండి పంపించాలని ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే చూస్తున్నారు. అయితే ప్రజలైతే చాలా మంది భయపడుతున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల అన్ని ఎడ్లు, ఆవులు, బర్రెలు ఉన్నాయి కాబట్టి ఏమైనా ఇబ్బంది అయితే ఏమైనా భయపడుతున్నారు. నిన్న ఇదే ప్లేస్ లో పెద్ద పులి ఆ గుండు మీద కూర్చుంది ఉన్నా అని ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. అయితే ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే ఇలా కంపల్సరీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అయితే బోన్ పెట్టడమా లేకుంటే దాన్ని గుట్ట నుంచి వెళ్ళిపోయేటట్టు ఏమైనా ప్రయత్నం చేద్దామని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. కొంతమంది రైతులు అడిగి తెలుసుకుందాం. కొంతమంది రైతులు అయితే ఇక్కడ ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తేనే.
నమస్తే.
నిన్న ఏ టైంకు ఈ గుట్టకు పెద్ద పులి వచ్చింది?
నిన్న సాయంత్రం 5:30 కనబడ్డది.
5:30కా? అయితే మీరు ప్రత్యక్షంగా చూసిర్రా?
ప్రత్యేకంగా చూసినాం.
చూసినా. అయితే ఇప్పుడు దాంతో మీకు ఆవులు అవి ఉన్నాయంటారు కదా, దాన్ని ఈ గుట్ట నుంచి ఎట్లా ఎలా అనుకుంటారు?
ఆవులు ఇంకా ఉన్నాయి. ఇక అది ఎట్లా కొడతారు వాళ్ళే ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చి ఇక సారు చూసి ఏం చేస్తారు ఎట్లా చేస్తారు ఇక.
అంతేనా? సరే. ఇప్పుడు పోయినసారి ఒక 6 నెలల క్రితం ఒక లాగన్ తిన్నదన్నారు ఇక్కడ, ఇదే ఏరియా నిజమేనా?
ఇదే ఏరియాలో తిన్నది.
తిన్నదా? నిజమేనా?
నిజమే.
అయితే రైతులందరూ ఏమంటారు అంటే ఈ గుట్టకైతే పోయిన 6 నెలల క్రితం ఒక పులి వచ్చి ఒక లాగన్ తినిపోయింది అంటారు. మళ్ళీ ప్రెసెంట్ ఇప్పుడు నిన్న పెద్ద పులి కనబడేసరికి అయితే రైతులందరూ భయపడుతారు. ఫారెస్ట్ ఆఫీసర్లు ఎంత తొందర దీన్ని ఈ గుట్ట నుంచి వెళ్ళిపోగొట్టడమా లేకుంటే బోన్ తయారు చేసి బోన్లో పట్టుకోవడం చేస్తే బాగుంటుందని రైతులు చెప్తారు. నేను మీ CM SHOW Venkanna.